మీరు సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన గులేబకావళి కథ, జగదేక వీరుని కథ వంటి సినిమాలను చూసారా? ఇలాంటి జానపద చిత్రాల్లో కామన్గా ఓ కథ కనిపిస్తూ ఉంటుంది. హీరోకు ఓ టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ను చేరుకోవడానికి హీరో గారు అడవుల్లో ప్రయాణిస్తూ ఒకటికి నాలుగైదు ప్రాంతాలను దాటుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. ఈ మధ్యలోనే హీరోలకు కొన్ని అవరోధాలు ఎదురైతే వాటిని తమ తెలివితేటలతోనూ కత్తి యుద్ధాలతోనూ దాటుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. పనిలో పనిగా ప్రజలను వేధిస్తూ ఉండే విలన్ల పని పడుతూ ఉంటారు. సరిగ్గా ఇదే ట్రాక్లో సాగుతుంది pawan kalyan గారు నటించిన hari hara veera mallu సినిమా. ఇది పూర్తి కల్పిత కథ అంటూనే రియలిస్టిక్ పాత్రలను కూడా సినిమాలో చూపించి అందులోకి కోహినూర్ వజ్రాన్ని కూడా జోడించి ఆ వజ్రాన్ని తిరిగి తెప్పించే యోధుడిలా పవన్ కళ్యాణ్ని చూపిస్తూ పనిలో పనిగా హిందూ మతాన్ని, ధర్మ గ్రంథాలను కాపాడే యోధుడిలా కూడా వీరమల్లును చూపిస్తూ రాసుకున్న కథే hari hara veeramallu సినిమా. ఇన్ని విభిన్న పార్శ్వాలు కలిగిన hari hara veeramallu సినిమా ప్రేక్షకులకు నచ్చిందా లేదా? క్రిష్ జాగర్లమూడి రాసుకున్న కథలో బలం ఉందా లేదా? ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంది? ప్లస్లేంటి, మైనస్లేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ సినిమా కథ గురించి ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ట్రైలర్లో ఆల్రెడీ కథ ఏంటన్నది చూచాయిగా చెప్పేశారు. అదే సమయంలో ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో కూడా ఈ సినిమా కథ ఏంటన్నది క్లారిటీగా వివరించారు. ఔరంగజేబు దగ్గర ఉన్న కోహినూరు వజ్రాన్ని దొంగిలించడం అన్నది వీరమల్లుకు ఉన్న టాస్క్. అసలు వీరమల్లునే ఈ పనికి ఎందుకు ఎంచుకున్నారు? అతగాడి గతమేంటి? ఎందుకు ఇలా దొంగతనాలు చేస్తుంటాడు? అతడికి ఔరంగజేబు వద్ద బందీలుగా ఉన్న హిందూ మత పండితులకు సంబంధం ఏమిటి? కోహినూరును వెతుక్కుంటూ ఢిల్లీ కోటకు బయలుదేరిన వీరమల్లుకు ఎదురైన సమస్యలేంటి అన్నదే ఈ సినిమా కథ. ఈ సినిమా స్టార్టింగ్లోనే ఓ పెద్ద మెసేజ్ తెరపై ప్రత్యక్షమవుతుంది. ఈ సినిమాలోని పాత్రలన్నీ కల్పితం, కథ అంతా కల్పితం, నిజ జీవితంలో ఈ కథ అసలు జరగనే లేదు అంటూ ఓ పెద్ద మెసేజ్ తెర మీద కల్పిస్తుంది. అయితే కల్పిత కథే అయినప్పటికీ క్రిష్ జాగర్లమూడి గారు రాసుకున్న కోర్ పాయింట్ అయితే చాలా బాగుందనే చెప్పొచ్చు. క్రూరత్వానికి పరాకాష్లా ఉండే ఔరంగజేబు ఢిల్లీ కోటకు చేరుకోవటం మానవ మాతృల తరం కూడా కాదు. ఔరంగజేబు అనుమతి లేనిదే ఆ కోటలోకి ఎవరికి ఎంట్రీ కూడా దక్కదు. అసలు ఢిల్లీ పాదుషా దగ్గరకు చేరుకోవాలంటేనే ఒకటికి 10 చోట్ల చెకింగ్లు, వందల మైళ్ళ దూరం ప్రయాణించడాలు, ఇవన్నీ పెద్ద టాస్క్లు. ఇవన్నీ పక్కన పెడితే శత్రు దుర్భేద్యమైన కోటలోకి వెళ్ళి ఔరంగజేబు కూర్చునే సింహాసనం పైన అలంకరించబడి ఉన్న కోహినూరు వజ్రాన్ని వీరమల్లు ఎలా చోరీ చేశాడు? అసలు ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యాడా లేదా? అక్కడి దాకా చేరుకోవడానికి వీరమల్లు ఎలాంటి టెక్నిక్లను వాడాడు, ఎలాంటి తెలివితేటలను ప్రదర్శించాడు అన్నది చాలా చాలా భిన్నమైన కథ. అయితే కోర్ పాయింట్ బాగానే ఉన్నా దాని చుట్టూ అల్లుకునే ఉపకథలు, కథను నడిపించే కథనం కూడా బాగుంటేనే సినిమా హిట్ అవుతుంది, ప్రేక్షకులకు నచ్చుతుంది. నిజ జీవితంలో జరగలేదులే కానీ భలే తీశాడ్రా అనే మాట కూడా ప్రేక్షకుల నోట వినిపిస్తూ ఉంటుంది. త్రిబుల్ ఆర్ సినిమాలో ఆ ఫీట్ను రాజమౌళి గారు సాధించారులే కానీ ఈ hari hara veeramallu సినిమా విషయంలో మాత్రం ఆ ప్రయత్నం ఫలించలేదనే చెప్పాల్సి ఉంటుంది. ముందుగా ఈ సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడుకుందాం. pawan kalyan గారు అప్పుడప్పుడు 2022 సంవత్సరంలో భీమ్లా నాయక్ సినిమాలో సోలో హీరోగా తెర మీద సందడి చేశారు. ఆ తర్వాత ఇన్నాళ్లకు మళ్ళీ పవన్ కళ్యాణ్ను థియేటర్లో చూసే ఛాన్స్ లభించింది. hari hara veeramallu సినిమాలో pawan kalyan గారి స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంది. ఆయనకు రాసిన డైలాగులు బాగున్నాయి. pawan kalyan నోట వచ్చిన మాటలు కూడా బాగున్నాయి. రాజకీయాల్లో కూడా ఉన్నారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి చాలా చాలా సెటిల్డ్గా ఆయన యాక్ట్ చేశారు. పవన్ గత సినిమాలకు ఈ హరిహర వీరమల్లు సినిమాకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. Pawan Kalyan గారిలో ఉండే ఓ రకమైన మేనరిజం ఈ సినిమాలో అస్సలు కనిపించదు. హరిహర వీరమల్లు పాత్ర అలా కనిపించకూడదు కాబట్టే కథకు ప్రియారిటీని ఇచ్చి Pawan Kalyan గారు యాక్ట్ చేశారు. Pawan Kalyan గారు గతంలో కామెడీ చేశారు, యాక్షన్ చేశారు, రొమాంటిక్ సీన్లు కూడా చేశారు, మాస్ ఊరమాస్ సీన్లు కూడా చేశారు. కానీ ఈ తరహా చారిత్రక కథలో మాత్రం పవన్ గతంలో ఎన్నడూ కనిపించలేదు. అందుకే తెర మీద ఈ పాత్రలో పవన్ను చూస్తుంటే చాలా కొత్తగా కనిపిస్తున్నారు. నందమూరి హీరోలకే కాదు, పవన్కు కూడా చారిత్రక పాత్రలు బాగా నప్పుతాయని ఈ సినిమా ద్వారా రుజువైనట్టే. ఇక ఈ సినిమాకు సంబంధించి రెండో మేజర్ ప్లస్ పాయింట్ హిందూ మతం కేంద్రంగా రాసుకున్న కథ. రియాలిటీలో ఇది నిజంగా జరిగినప్పటికీ ఆ వాస్తవ కథలోకి వీరమల్లు అనే కల్పిత పాత్రను తీసుకొచ్చి సరికొత్తగా కథను రాసుకున్నారు. ముస్లిం నవాబుల కాలంలో హిందూ మతంపై ఎలాంటి దాడులు జరిగాయో చూపుతూనే సెంటిమెంట్ సీన్లను రక్తి కట్టించేలా సీన్లను క్రియేట్ చేశారు. పనిలో పనిగా హిందూ మతస్థులను జాగృతం చేసేలా ప్రీ క్లైమాక్స్లో ఓ పాపతో డైలాగులను కూడా చెప్పించారు. ఈ సినిమాలో హిందూ మతం కేంద్రంగా రాసుకున్న కొన్ని సీన్లు ఖచ్చితంగా హార్డ్ కోర్ హిందువులకు బాగా నచ్చుతాయి. ఇక ఈ సినిమాకు సంబంధించిన మూడో ప్లస్ పాయింట్ యాక్షన్ ఎపిసోడ్లు, ఫైట్ సీక్వెన్స్లు. ఈ సినిమాలో 4-5 ఫైట్ సీక్వెన్స్లు ఉన్నాయిలే కానీ వాటిల్లో ఫస్ట్ హాఫ్లో వచ్చే మల్ల యుద్ధం ఫైట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇంటర్వెల్లో చార్మినార్ సెట్ వద్ద వచ్చే యాక్షన్ ఎపిసోడ్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ప్రీ క్లైమాక్స్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ కూడా బాగుంటుంది. ఈ మూడు యాక్షన్ ఎపిసోడ్లలోనూ Pawan Kalyan గారికి ఇచ్చిన ఎలివేషన్లు, హీరోయిజాన్ని ఎలివేట్ చేసే సీన్లు ఫ్యాన్స్కు కనువిందు చేస్తాయి. ఇవే ఈ మూడు అంశాలే సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్లు. మిగతాదంతా కూడా హరిహర వీరమల్లు సినిమాలో డొల్లే అని చెప్పాల్సి ఉంటుంది. నిజానికి నేను ఈ సినిమా మీద భారీ అంచనాలేమీ పెట్టుకోలేదు. పవన్ అభిమానులు సైతం ఈ సినిమా మీద భారీ అంచనాలు పెట్టుకోలేదు. జస్ట్ యావరేజ్గా ఉన్నా కూడా ఈ సినిమాకు హిట్ టాక్ వచ్చేస్తుందిలేని ఆశించాను. ఫస్ట్ హాఫ్ వరకు ఓకేలే అనిపించింది. అసలు కథలోకి వెళ్ళడానికి బాగా టైం తీసుకున్నట్టుగా అనిపించినా ఫస్ట్ హాఫ్ను మెజార్టీ మంది ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. ఆ ఫస్ట్ హాఫ్లో కూడా హీరోయిన్కు సంబంధించిన సీన్లు, రెండు పాటలు కథకు అడ్డం పడుతూ వచ్చాయి. ఇక సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత అయినా అసలు కథలోకి వెళ్ళాడా అంటే అది లేదు. అసలు కథలోకి వెళ్ళడానికి హీరో గారు చేసే ట్రావెల్నే సెకండ్ హాఫ్ మొత్తం మీద చూపించారు. ఏంటి అర్థం కాలేదా? ఈ సినిమాలో హీరోకు ఓ టాస్క్ ఉంటుంది. ఢిల్లీ కోటలోని ఉన్న కోహినూర్ వజ్రాన్ని హీరో గారు కొట్టేయాలి. హీరో గారు ఇంటర్వెల్ సీన్ వచ్చేసరికి హైదరాబాద్కు చేరుకున్నట్టుగా చూపిస్తారు కదా. ఇక సెకండ్ హాఫ్ మొత్తం కూడా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి హీరో ఎలా చేరుకున్నాడు, హీరోకి ఈ మధ్యలో ఎన్ని అవరోధాలు ఎదురయ్యాయి, మధ్యలో జనాల సమస్యలను హీరో గారు ఎలా తీర్చారు, హీరో గారి టాలెంట్లు ఏంటి, వర్షం వస్తుందని ముందే హీరోకు ఎలా తెలుస్తుంది, ఏదో ప్రకృతి విపత్తు రాబోతుందని హీరోకు ముందే ఎలా తెలుసు, క్రూర జంతువులను సైతం హీరో తన కంటి చూపుతోనే ఎలా కంట్రోల్ చేస్తున్నాడు అన్న వాటికి సంబంధించిన ఎలివేషన్ సీన్లను రాసుకుని సెకండ్ హాఫ్ను చుట్టేశారు. దీనివల్ల కథ నత్తనడకన సాగుతూ పోతున్నట్టు కనిపిస్తుంది తప్పితే ఎక్కడా కూడా ప్రేక్షకుడికి ఇంట్రెస్ట్ కలిగించే సీన్లే సెకండ్ హాఫ్లో కనిపించవు. యాక్షన్ ఎపిసోడ్లు వచ్చినప్పుడు తప్ప మిగిలిన సీన్లన్నీ కూడా చప్పగా సాగిపోతూ ఉంటాయి. నిజానికి ఇలాంటి సినిమాల్లో స్క్రీన్ ప్లేయే ప్రధాన బలంగా ఉండాలి. పెద్ద పెద్ద కష్టాలను తెచ్చి హీరో ముందు పెట్టాలి. ఢిల్లీ కోట దాకా వెళ్ళాలంటే ముందు ఈ సమస్యను ఎలా దాటుతాడు అన్న టెన్షన్ను ప్రేక్షకుల్లో కలగజేయాలి. ఢిల్లీ కోటలోకి ఎంట్రీ ఇచ్చేందుకు ఎలాంటి తెలివితేటలను హీరో వాడాడు అన్నది లాజికల్గా చూపించాలి. కానీ ఈ సినిమాలో మాత్రం అలాంటి చమక్కులు ఏమీ కనిపించలేదు. ఈ సినిమాకు ఉన్న major minus point screenplay అనే చెప్పాల్సి ఉంటుంది. అందులోనూ మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే స్క్రీన్ ప్లే అస్సలు కుదరలేదు. ఏవో సినిమా నిడివి కోసం రాసుకున్నారా అన్నట్టుగా సెకండ్ హాఫ్లో సీన్లు వస్తుంటాయి తప్పితే కథకు ఏమాత్రం అవసరం లేని సీన్లు వస్తూ పోతూ ఉంటాయి. ఇక ఈ సినిమాలో రెండో మైనస్ పాయింట్ టెక్నికల్ హంగులు అస్సలు బాగోలేకపోవటం. చిన్న సినిమా అయిన హనుమాన్ సినిమాలో గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయో చూసారు కదా. మరి పవర్ స్టార్ pawan kalyan గారి సినిమాలో విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ ఏ రేంజ్లో ఉంటాయని మీరు ఊహిస్తారో దానికి 100 రెట్లు తక్కువగా ఈ సినిమాలో గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ పోర్షన్లు ఉన్న సీన్లు కనిపిస్తాయి. అప్పుడప్పుడు ఆచార్య సినిమాలో చిరంజీవి యంగ్ వెర్షన్ లుక్ను చూసి తెగ ట్రోల్ చేశారు కదా. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ షాట్లు కూడా ఖచ్చితంగా అంతే ట్రోలింగ్ మెటీరియల్ అవుతుంది. అంత వరస్ట్గా ఉన్నాయన్నమాట. తెర మీద చాలా క్లారిటీగా కనిపిస్తూ ఉంటుంది. అదంతా గ్రీన్ మ్యాట్లో తీసిన సీన్లే అని క్లారిటీగా అర్థం అయిపోతూ ఉంటుంది. పదే పదే pawan kalyan గ్యాంగ్ అంతా కూడా గుర్రాలపై పరుగులు తీసినట్టుగా చూపిస్తూ వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో విఎఫ్ఎక్స్ షాట్లను చూపిస్తుంటే చిరాకు దుబ్బుతూ ఉంటుంది. ఇక క్లైమాక్స్ సీన్లో ఓ భారీ గ్రాఫిక్స్ సీన్ ఉంటుందండి. నా భూతో నా భవిష్యత్ అని చెప్పవచ్చు. అసలు క్లైమాక్స్ను అలా ఎలా తీయాలని వాళ్ళకు అనిపించిందో ఏమిటో. నిజానికి మొదటి హాఫ్లో మెజార్టీ శాతం షూటింగ్ను క్రిష్ గారు డైరెక్ట్ చేసినట్టున్నారు. సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్ కూడా చూడటానికి బాగానే ఉంటుంది. దాన్ని pawan kalyan గారే తీశారని ఈ మధ్యనే ఆయన స్వయంగా చెప్పుకొచ్చారు. ఇక మిగిలిన సీన్లను తీసింది జ్యోతి కృష్ణ గారు అనమాట. పాపం ఆయన మాత్రం ఏం చేయగలరు చెప్పండి. pawan kalyan గారేమో అమరావతిని వదిలి బయటకు రాలేని పరిస్థితి. వేరే దేశానికో వేరే రాష్ట్రానికో తీసుకెళ్లి ఒరిజినల్ లొకేషన్లను సినిమాను చిత్రీకరిద్దామంటే కుదరని పరిస్థితి. అందుకే కథను పవన్ పరిస్థితులకు అనుకూలంగా మార్చేసుకుని గ్రీన్ మ్యాట్లో సినిమాను షూట్ చేసుకుని బ్యాక్గ్రౌండ్లో అడవి లొకేషన్లను వాడుకుంటూ దర్శకుడు జ్యోతికృష్ణ గారు అయితే తంటాలు పడ్డారని చెప్పొచ్చు. నా డౌట్ ఏంటంటే ఒరిజినల్ కథ ఇలా ఉందా లేక పవన్ కోసమే కథను ఇలా మార్చి రాసుకున్నారా అన్న అనుమానం అయితే కలుగుతోంది. ఒరిజినల్ కథ ఇలా ఉంటే కనుక దీన్ని క్రిష్ జాగర్లమూడి గారు తీసినా సరే flop అయ్యేది. అలా కాదు, కొత్త దర్శకుడు వచ్చి కాళ్ళు వేళ్ళు పెట్టి కథలో మార్పులు చేసి ఉంటే మాత్రం ఈ సినిమా రిజల్ట్ క్రెడిట్ కొత్త దర్శకుడికే దక్కుతుంది. ఇక ఈ సినిమాలో మరో major minus point heroine character. నిజానికి ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ అసలు అవసరమే లేదు. కథను సాగదీయడానికే పనికొచ్చింది తప్పితే, పాటల కోసం పనికొచ్చింది తప్పితే ఆమె వల్ల ఈ సినిమాకు వచ్చిన ఫలితం మాత్రం శూన్యం. ఆమె పాత్రకు చాలా ప్రాధాన్యత ఉంటుందేమో అని ఇంటర్వెల్ ట్విస్ట్ను చూసి అంతా అనుకుంటారు. కానీ తీరా అసలు విషయం తెలిసాక ప్రేక్షకులు ఉసూరుమనటం ఖాయం. పాటలు 1కి 3 4 ఉన్నాయిలే కానీ అసలు ఆ పాటలు కూడా అవసరమే లేదు. సిచ్యుయేషనల్ పరంగా వచ్చే పాట ఒక్కటి కూడా లేదు. బీజిఎం కూడా సోసోగానే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే మొదట్లో చెప్పుకున్న 3 ప్లస్ పాయింట్లు తప్పితే సినిమా అంతా కూడా మైనస్ పాయింట్లే.
ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమాపై పవన్ ఫ్యాన్స్కే కాదు, నార్మల్ ఆడియన్స్కి కూడా ఏమాత్రం అంచనాలు లేవు కాబట్టి, అంచనాలు లేకుండానే థియేటర్లకు వెళ్తారు కాబట్టి పవన్ కోసమే వెళ్ళే పవన్ ఫ్యాన్స్కు ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ నచ్చుతుంది. తెర మీద ఆయన కనిపించిన సీన్లు నచ్చుతాయి, యాక్షన్ ఎపిసోడ్లు కూడా నచ్చుతాయి, ఆయనకిచ్చిన హీరోయిజం ఎలివేషన్లు నచ్చుతాయి. పవన్ ఫ్యాన్స్కి అయితే ఈ సినిమా నచ్చొచ్చు. పవన్ కోసమైన fans ఈ సినిమాను చూడొచ్చు. ఇక హార్డ్ కోర్ హిందువులకు కూడా ఈ సినిమా నచ్చుతుంది. సినిమాలో వచ్చే ఓ 4-5 సీన్ల కోసమైన హిందువులు ఈ సినిమాకు వెళ్ళే ఛాన్సులు లేకపోలేదు. కథలో కొత్తదనం కోరుకునే ప్రేక్షకులకు, పవన్ నుంచి ఓ మంచి సినిమా ఆశించిన ప్రేక్షకులకు మాత్రం నిరాశ తప్పదు. ఇదండి hari hara veera mallu సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.